అందరికీ good morning, good afternoon friends. Welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి ఈరోజు వీడియోలో మనకు ఆధునిక సాహిత్య ధోరణులు, ఓకేనా? ఆధునిక సాహిత్య ధోరణిలో భాగంగా మనకు bavakavitvam, అభ్యుదయ కవిత్వం, bavakavitvam, అభ్యుదయ కవిత్వం, స్త్రీవాద కవిత్వం, విప్లవ కవిత్వం ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. వీటన్నిటిలో భాగంగా వీలైతే ఒకటే వీడియోలో కంప్లీట్ చేస్తాను, లేదంటే భావ కవిత్వం ఇంకా స్త్రీవాద కవిత్వం అవి చెప్పే ప్రయత్నం చేస్తాను కొన్ని బిట్స్, ఓకేనా? అవి మనకు తప్పకుండా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కొన్ని చూసుకుందాం. సో ఇక్కడ మరి క్వశ్చన్ టు ఆన్సర్ వెళ్ళిపోదాం, డైరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఏమి ఉండదు, ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి. మరి మనకు ఆధునిక సాహిత్యం ధోరణులు, ఇది చాలా మంచి సిలబస్, మనకు ప్రతి ఎగ్జామ్లో కూడా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మరి మొట్టమొదటిసారి ఇక్కడ మనం భావ కవిత్వం చూసుకుందాం ఒకసారి. ఇక్కడ చూడండి, మనకు అస్పష్టతను, ఓకేనా? అస్పష్టతను కావ్యగుణంగా చేసిన కవిత్వం, అస్పష్టతను కావ్యగుణంగా చేసినటువంటి కవిత్వం ఇక్కడ మనకు DSC కి అన్నిటికీ ఉపయోగపడతాయి. ఎల్పి, ఓకేనా? ఎల్పి, DSC, యూజీసీ నెట్, అలాగే సెట్ ప్రతి ఒక్క దానికి ఉపయోగపడుతుంది, ఓకేనా? అందరూ కూడా చూడొచ్చు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి సిలబస్ ఇది. ఆధునిక సాహిత్య ధోరణులు చాలా ముఖ్యమైనటువంటి సిలబస్. సో నెక్స్ట్ మరి క్వశ్చన్ చూసుకుంటే కనుక మనకు అస్పష్టతను కావ్యగుణంగా చేసిన కవిత్వం ఏంటంటే మరి భావ కవిత్వం, ఓకేనా? భావ కవిత్వం క్వశ్చన్లు ఇక్కడ మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతుందో అక్కడే అలాగే ఉంటుంది ఇక్కడ. ఓకే, నెక్స్ట్ ఆత్మాశ్రయం, ఓకేనా? ఆత్మాశ్రయం ప్రధాన లక్ష్యంగా ఉన్నటువంటి కవిత్వం, ఓకేనా? ఆత్మాశ్రయం ప్రధానంగా ఉన్నటువంటి కవిత్వం ఇక్కడ చూసుకుంటే ఇది కూడా మనకు భావ కవిత్వమే, ఓకేనా? భావ కవిత్వం. నెక్స్ట్ ప్రణయ కవిత్వం, దేశభక్తి కవిత్వం, స్మృతి కవిత్వం అనేవి ఏ కవిత్వానికి చెందిన శాఖలు అని చెప్పడం జరిగింది. ఇది కూడా మనకు భావ కవిత్వం, ఓకేనా? అన్ని పాయింట్లు కవర్ అయితే భావ కవిత్వం గురించి. నెక్స్ట్ క్వశ్చన్, అచ్చమైన భావకవి, అచ్చమైన భావకవి ఆంధ్రాశెల్లి అని ఎవరిని అంటారు? ఓకేనా? అచ్చమైన భావకవి ఆంధ్రాశెల్లి అని ఎవరు అంటే ఇక్కడ కృష్ణశాస్త్రిని ఆంగ్ల కవి కవి అయినటువంటి ఆంధ్ర షెల్లీతో పోస్తుంది. ఇక్కడ షెల్లి గుర్తుండు, ఓకేనా? ప్రా పాశ్చాత్య కవి అయినటువంటి షెల్లీతో ఇక్కడ ఎవరినంటే మరి కృష్ణశాస్త్రిని పోల్చడం జరుగుతుంది, ఓకేనా? నెక్స్ట్ కృష్ణశాస్త్రి పూర్తి పేరు మరి దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఓకేనా? కృష్ణపక్షము అనే కావ్యాన్ని రచించింది ఎవరు? కృష్ణపక్షము అనే కావ్యాన్ని రచించింది మరి ఇక్కడ మనకు దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి. ఓకే, నెక్స్ట్ కృష్ణశాస్త్రి ఊహా ప్రియేసి, ఓకేనా? భావ కవిత్వంలో ప్రతి ఒక్కరికి ఒక ఊహా ప్రియేసి అనేది ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మరి కృష్ణశాస్త్రి ఊహా ప్రియేసి వచ్చేసి మరి ఊర్వశి, ఓకేనా? ఊర్వశి. నెక్స్ట్ చూడండి, ప్రవాసం, ఓకేనా? ప్రవాసం అనే ఖండకావ్యాన్ని రాసింది ఎవరు? ప్రవాసం అంటే మరి కృష్ణశాస్త్రి, ఓకేనా? భావ కవిత్వంలో మనకు కృష్ణశాస్త్రి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. క్వశ్చన్ అడిగే ఉండొచ్చు, అవకాశం ఉండొచ్చు. నెక్స్ట్ నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు నా ఇచ్చయేగాక నాకేటి వెరుపు. ఓకేనా? నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చేయగాక నాకేటి వెరుపు అన్నది ఎవరు మరి ఇక్కడ? దేవులపల్లి కృష్ణశాస్త్రి. ఓకేనా? నెక్స్ట్ నాకు ఉగాదులు లేవు నా కుశస్సులు లేవు అన్న కవి ఇది కూడా కృష్ణశాస్త్రి గారే. ఓకేనా? నెక్స్ట్ పక్షినయ్యద పక్షినయ్యద చిన్న వృక్షమయ్యదను అని ఆలపించిన కవి మనకి ఇక్కడ కృష్ణశాస్త్రి. ఓకేనా? పక్షినయ్యద చిన్న వృక్షమయ్యదను అని ఆలపించిన కవి మనకి ఇక్కడ కృష్ణశాస్త్రి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ పాట చాలా ముఖ్యమైనది. మరి ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై ఈ అడవి సాగిపోనా అంటూ మనకు పాట ఉంటుంది. ఈ పాట మనకు కృష్ణశాస్త్రి గారు రాసింది. ఓకేనా? ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై ఈ అడవి సాగిపోనా, ఎవరు మన కృష్ణశాస్త్రి. నీకు నేను నెక్స్ట్ ఏను ఏను మరణించుచున్నాను ఇటు నశించ నా కొరకు చెమ్మగిల్లు నయనంబు లేదు అని వేదన చెందింది ఎవరు? ఏను ఏను అనే పదాన్ని ఇక్కడ మరి నేను అనే విధంగా వాడడం జరిగింది. ఓకేనా? నేను, ఓకేనా? నేను ఏను మరణించుచున్నాను ఇటు నశించు నా కొరకు చెమ్మగిల్లు నయనంబు లేదని చెప్పింది మరి కృష్ణశాస్త్రి, దేవులపల్లి కృష్ణశాస్త్రి. నెక్స్ట్ బసవరాజు అప్పారావు రచించిన కవితా సంపుటి ఓకేని సెలయేటి గానం. ఓకేనా? సెలయేటి గానం. నెక్స్ట్ కోకిలా కోకిలా కూయబోకే అన్న స్మృతి గీతం రాసింది ఎవరు? కోకిలా కోకిలా కూయబోకే అన్న స్మృతి గీతం రాసింది ఎవరు మరి? బసవరాజు అప్పారావు. ఓకేనా? స్మృతి కవిత్వం కూడా మనకు ఈ భావ కవిత్వంలో ఒక భావం. ఓకేనా? ప్రణయ కవిత్వం, స్మృతి కవిత్వం, దేశభక్తి కవిత్వం ఇట్లాంటివన్నీ కూడా, భక్తి కవిత్వం ఇట్లాంటివన్నీ కూడా మనకు ఈ భావ కవిత్వంలో భాగంగా ఉండడం జరిగింది. నెక్స్ట్ ప్రేమించు ప్రేమించు ముక్తికై అన్నది అయినా బసవరాజు అప్పారావు. నెక్స్ట్ కొల్లాయి గట్టితేనేంది మా గాంధీ కోమటై పుట్టితేనేమి అన్నది ఎవరు? కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి అన్నది బసవరాజు అప్పారావు. ఓకేనా? బసవరాజు అప్పారావు. నెక్స్ట్ బసవరాజు అప్పారావు భార్య పేరు అన్నారు మరి ఇక్కడ రాజ్యలక్ష్మమ్మ. ఓకేనా? రాజ్యలక్ష్మమ్మ. నెక్స్ట్ అడవి బాపిరాజు గారి ఊహాప్రేయసి, ఊహాప్రేయసులు చాలా ఇంపార్టెంట్. అడవి బాపిరాజు గారి ఊహాప్రేయసి వచ్చేసి మనకి ఇక్కడ శశికళ. ఓకేనా? శశికళ. సో ఫ్రెండ్స్ ఇక్కడ గుర్తుపెట్టుకొని మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతున్నప్పుడు ఓన్లీ DSC కే అని గుర్తుపెట్టుకోవద్దు. ఓకేనా? అన్ని టాపిక్స్ నుంచి మనకి ఇక్కడ అన్ని రకాల క్వశ్చన్లు వస్తాయి కాబట్టి DSC, యూజీసీ నెట్, అలాగే సెట్, ఇంకా ఏ కంటెంట్ ఉన్నా సరే దాంట్లో తెలుగు కంటెంట్ ఎక్కడ ఉన్నా సరే ఎగ్జామ్స్కి అన్నిటికీ ఉపయోగపడే విధంగా గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఎగ్జామ్ ఇక్కడ క్వశ్చన్ కూడా అలాగే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఎవరైతే యూజీసీ నెట్ నెక్స్ట్ ఈ ఎగ్జామ్ అయిపోగానే సెట్ రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడతాయి ఈ టాపిక్ అంతా కూడా. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఒకటికి రెండు సార్లు వీడియోని చూడండి, వీలైనంత మందికి షేర్ చేయండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఓకేనా? మరి ఇక్కడ చూసుకుంటే అదేవిధంగా అడవి బాపు గారి ఊహా ప్రేయసి వచ్చేసి ఇక్కడ శశికళ. నెక్స్ట్ వరద గోదావరి, ఓకేనా? వరద గోదావరి అనే గేయాన్ని రాసింది ఎవరన్నాడు? వరద గోదా గోదావరి అని రాసింది ఇక్కడ మనకు అడవి బాపిరాజు. లేపాక్షి బసవయ్య లేచి రావయ్య అన్నది, లేపాక్షి బసవయ్య లేచి రావ అన్నది మరి ఇక్కడ అడవి బాపిరాజే. ఓకేనా? నెక్స్ట్ జ్ఞానపీఠ అవార్డు పొందిన తొలి తెలుగు కవి అన్నాడు ఎవరు మరి? విశ్వనాథ సత్యనారాయణ. ఇంకోరు మరి మనకి ఇక్కడ తెలంగాణలో సినారే, తెలంగాణలో సినారే గారికి ఈ జ్ఞానపీఠ అవార్డు రావడింది అంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డి సినారే. దీనికి మరి అంటే విశ్వంభర. ఓకేనా? విశ్వంభర. నెక్స్ట్ పాకుడు రాళ్ళు, పాకుడు రాళ్ళు అనే దానికి రావూరి భరద్వాజకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? రావూరి భరద్వాజ గారికి కూడా ఈ జ్ఞానపీఠ అవార్డు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ విశ్వనాథ బిరుదు అన్నాడు కవి సామ్రాట్. ఓకేనా? విశ్వనాథ సత్యనారాయణ బిరుదు కవి సామ్రాట్. నెక్స్ట్ ఇక్కడ అన్ని మనకు విశ్వనాథ సంబంధించినటువంటి క్వశ్చన్లు ఉన్నాయి. విశ్వనాథ వారి ఏ రచనకు జ్ఞానపీఠ అవార్డు వచ్చిందంటే మరి ఇక్కడ రామాయణ కల్పవృక్షం. నెక్స్ట్ కిన్నెరసాని, కిన్నెరసాని ఎవరి ఊహాప్రియసి అన్నాడు విశ్వనాథ సత్యనారాయణ. నెక్స్ట్ విశ్వనాథ వారి స్మృతి కావ్యం ఏంటంటే మరి వరలక్ష్మి త్రిశతి. వరలక్ష్మి త్రిశతి అంటే విశ్వనాథ వారి వాళ్ళ భార్య, అతని మేడం చనిపోయినప్పుడే మరి ఈ వరలక్ష్మి త్రిశతిని రాయడం జరిగింది. నెక్స్ట్ విశ్వనాథ వారి దూత కావ్యం వచ్చేసి ఇక్కడ శశిదూతం. ఓకేనా? నెక్స్ట్ కోకిలమ్మ పెళ్ళి, కోకిలమ్మ పెళ్ళి అనే గేయ కావ్యాన్ని రచించింది ఎవరు అన్నాడు ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ. నెక్స్ట్ గిరికుమారుని ప్రేమ గీతాలు రాసింది ఎవరు మరి విశ్వనాథ సత్యనారాయణ. అలాగే సౌభద్రుని ప్రణయయాత్ర రచించింది నాయని సుబ్బారావు. సౌభద్రుని ప్రణయయాత్ర నాయని సుబ్బారావు. నెక్స్ట్ స్మృతి కావ్యాలు రాసింది మరి ఇక్కడ నాయని సుబ్బారావు. నెక్స్ట్ నాయని సుబ్బారావు గారి నాయని సుబ్బారావు ఊహాప్రేయసి వత్సల. ఓకేనా? నాయని సుబ్బారావు ఊహాప్రేయసి వత్సల. నెక్స్ట్ మాతృగీతాలు అనే స్మృతి కావ్యం రాసింది మరి నాయని సుబ్బారావు. అలాగే ఎంకి, ఎంకి పాటలు ఉంటాయి కదా, ఎంకి ఎవరి ఊహాప్రేయసి, ఎంకి ఎవరి ఊహాప్రేయసి అంటే నండూరి సుబ్బారావు. నెక్స్ట్ గుత్తి వంకాయ బావ, గుత్తి వంకాయ కూరోయ్ బావ. ఓకేనా? గుత్తి వంకాయ కూరోయ్ బావ అన్న పాటను రాసింది బసవరాజు అప్పారావు. రా ఏదో ఇంతకుముందు క్వశ్చన్ పేపర్లు అనుకుంటా మొత్తం చెప్పిన భావన చూడండి. గుత్తి వంకాయ కూర బావ అన్న పాటను రాసింది బసవరాజు అప్పారావు. గుండె గొంతుకలోన కొట్లాడుతాది. ఓకేనా? గుండె గొంతుకలోన కొట్లాడుతాది అనే పాటను రాసింది ఎవరు మరి నండూరి సుబ్బారావు. గుండె గొంతుకలోన కొట్లాడుతాది కూసుండనీదు కూసింతసేపు. ఓకేనా? కూసుండనీదు కూసింతసేపు. నెక్స్ట్ కృషి వాళ్ళు ఎవరి కావ్యం అని చెప్పిండు మరి దువ్వూరి రామిరెడ్డి, దువ్వూరి రామిరెడ్డి. నెక్స్ట్ నలజారమ్మ అగ్నిప్రవేశం, నలజారమ్మ అగ్నిప్రవేశం దువ్వూరి రామిరెడ్డి. నెక్స్ట్ నెరసిన వెంట్రుక గురించి, నెరసిన వెంట్రుక గురించి దువ్వూరి రాసినటువంటి కావ్యం ఇక్కడ చూసుకుంటే మరి ఫలిత కేశం. ఓకేనా? ఫలిత కేశం.
పుట్టపర్తి నారాయణాచార్యులు రచించిన దూత కావ్యం మేఘదూతం. ఓకేనా? పుట్టపర్తి నారాయణాచార్యులు రచించిన దూత కావ్యం మేఘదూతం. నెక్స్ట్ పండరి భాగవతమును పుట్టపర్తి గారు ఏ ఛందస్సులో రాశాడు అని చెప్పిండు. పండరి భాగవతమును పుట్టపర్తి గారు ఏ ఛందస్సులో రాసినాడు? మరి ద్విపద. ఓకేనా? ద్విపద. నెక్స్ట్ శివతాండవం ఎవరి రచన? ఓకేనా? శివతాండవం ఎవరి రచన? మరి పుట్టపర్తి నారాయణాచార్యులు. నెక్స్ట్ జంధ్యాల పాపయ్య శాస్త్రి కలం పేరు అని చెప్పిండు కరుణశ్రీ. ఓకేనా? జంధ్యాల పాపయ్య శాస్త్రి కలం పేరు కరుణశ్రీ. నెక్స్ట్ ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ అనే ఖండకావ్యాలు ఎవరివి? ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ అనే ఖండకావ్యాలు ఎవరివి? జంధ్యాల పాపయ్య శాస్త్రి, జంధ్యాల పాపయ్య శాస్త్రి. నెక్స్ట్ పుష్ప విలాప పద్యాలు రాసింది, పుష్ప విలాప పద్యాలు రాసింది మరి జంధ్యాల పాపయ్య శాస్త్రి. కవితా కళానిధి, కవితా కళానిధి బిరుదు ఎవరిది అన్నాడు, మరి అది కూడా జంధ్యాల గారిదే. నెక్స్ట్ శ్రీశ్రీ తొలి కవితా సంపుటి, శ్రీశ్రీ తొలి కవితా సంపుటి అన్నాడు, మరి ఇక్కడ ప్రభవ. ఓకేనా? ప్రభవ ప్రభవ. నెక్స్ట్ శ్రీశ్రీ రచించిన bavakavitvam ఏ పేరుతో ప్రచురితమైంది? శ్రీశ్రీ రచించిన bavakavitvam ఏ పేరుతో ప్రచురితమైనడు? మరి ప్రభవ. నెక్స్ట్ శ్రీశ్రీ మొదట ఏ కోవకు చెందిన కవి? మొదట భావకవిత్వానికి చెందినటువంటి కవినే. నెక్స్ట్ bavakavitvam అనే పదాన్ని మొట్టమొదటిసారిగా వాడిన కవి, bavakavitvam అనే పదాన్ని మొట్టమొదటిసారిగా వాడిన కవి మరి గాడిచర్ల హరిసర్వోత్తమరావు. ఈ భావకవిత్వానికి ముందు దీనికి రకరకాల పేర్లు ఉండేది, భావగీతాలని, భావ కవితలు అని పేర్లు ఉండేది. మొత్తానికైతే దీనికి మరి భావ కవిత్వం అని పేరు చెప్పింది మాత్రం మనకు గాడిచర్ల హరిసర్వోత్తమరావు. నెక్స్ట్ భావ కవిత్వాన్ని దుయ్యబట్టిన వారిలో ముఖ్యులు, భావ కవిత్వం దుయ్యబట్టిన వారిలో ముఖ్యులు Akkiraju Umakantham, Kasibhatta Brahmaiah Sastry. Next question. So friends, మరి ఇవి మనకు భావ కవిత్వానికి సంబంధించినటువంటి క్వశ్చన్లు. సో మరి చిన్నగానే చెప్పుకుందాం ఒక టెన్ మినిట్స్లోనే. మరి మిగతాది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో bavakavitvam, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో bavakavitvam అయిపోయింది ఇప్పుడు ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో స్త్రీవాద కవిత్వం, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో స్త్రీవాద కవిత్వం, అలాగే మైనార్టీవాదం వస్తుంది, లేదంటే విప్లవవాదం, అభ్యుదయ సాహిత్య ధోరణిలో ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి రోజు ఒక టెన్ మినిట్స్ వీడియో చేసుకుందాం, ఓకేనా? మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఓకేనా? తప్పకుండా మీకు ఈ క్వశ్చన్లు ప్రతి ఒక్క ఎగ్జామ్లో ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి ఒక్క ఎగ్జామ్ కాకుండా అన్ని ఎగ్జామ్లకు అనుకునే విధంగా మరి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి బిట్స్ అయితే. సో ఫ్రెండ్స్, మరి తప్పకుండా కొత్తగా చూస్తున్నైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక వీడియో కోసం వెయిట్ చేయండి.